Formula E car race వ్యవహారంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష పూరితంగా అక్రమ కేసు బనాయించిన విషయం తెలిసిందే. విచారణ నిమిత్తం రావాలంటూ ఏసీబీ అధికారులు కేటీఆర్ కు నోటీసులు జారీ చేశారు. ఇందులో భాగంగా న్యాయవాదులతో కలిసి ఏసీబీ కార్యాలయానికి చేరుకున్నారు. అంతకుముందు నందినగర్లోని తన నివాసంలో న్యాయవాదులతో చర్చించారు. అనంతరం వారితో కలిసి ఏసీబీ ఆఫీసుకు బయలుదేరారు. అయితే ఏసీబీ కార్యాలయం వద్ద కేటీఆర్ కారును పోలీసులు అడ్డుకున్నారు. లీగల్ టీంకు అనుమతి లేదంటూ నిలిపివేశారు. వారిని దించిన తర్వాతనే ఆఫీసులోకి రావాలన్నారు. అయితే లీగల్ టీం ఉంటే అభ్యంతరం ఏంటంటూ ప్రశ్నించారు. న్యాయవాదుల సమక్షంలోనే విచారణ జరగాలన్నారు. పోలీసులపై నమ్మకం లేదు కాబట్టే లాయర్లతో వచ్చానన్నారు. లీగల్ టీంతో రావద్దని నోటీసులు ఉందా, ఉంటే చూపించాలని పోలీసులు అధికారులను ప్రశ్నించారు.
ఎక్స్టెన్సివ్ ఆర్గ్యుమెంట్స్ ఏసీబీ చేసింది. జడ్జిమెంట్ రిజర్వ్ అయ్యింది. జడ్జిమెంట్ రిజర్వ్ అయిన తర్వాత అసలు నాకు పిలిచే అవసరం లేదు, పిలిచే అయినా వచ్చిన వచ్చినాక మీరు నా లాయర్ రాకూడదు అంటే నేను ఇన్ రైటింగ్ ఇవ్వండి, నేను లాయర్ రాకూడదు ఇన్ రైటింగ్ ఇవ్వండి. ఇవ్వండి, నేను నేను ఉంటాను ఇక్కడ వెయిట్ చేస్తాను, రోడ్డు మీద ఇక్కడ కూర్చోండి, ఇక్కడ కూర్చోండి. ఇన్ రైటింగ్ ఇవ్వమనంటే లాయర్ రావడానికి వీల్లేదు అంటే, లేదంటే మీరు వద్దు అంటే వెళ్ళిపోతుంది మీ ఇష్టం.
డిస్కషన్ చేస్తాం. ఉండండి, డిస్కషన్ లేదు లేదు డిస్కషన్.
లేదు మీకు లెటర్ ఇచ్చి వెళ్ళిపోమంటే మీకే లెటర్ ఇచ్చి వెళ్ళిపోతాను.
ఇప్పుడు ఇది ఎంక్వైరీ కదా, అడ్వకేట్ అలా లేదంటే ఒకవేళ కస్టడీ ఉంటే మనం అడ్వకేట్ని అలా చేస్తాం.
అదే సార్, నేను ఏమంటున్నాను, మీరు లెటర్ పోలీస్ కొనుక్కొచ్చి మీరు వద్దంటే మీకే ఇచ్చింది. I have no choice.
లేదు, మీరు రండి సార్.
అట్లా కాదు సార్, I'm entitled citizen for my right. మీరు నేను గౌరవించి, చట్టాన్ని గౌరవించి హైకోర్టులో ఎక్స్టెన్సివ్ ఆర్గ్యుమెంట్స్ ఏసీబీ చేసి నేను వెళ్ళమంటే వెళ్ళిపెట్టి వెళ్ళిపోతాను మరి మీ ఇష్టం. నేను I have to do this. మీరు వెళ్ళిపోమంటే ఇటు వెళ్ళిపోతాను మరి. You have no right to arrest me. I have right to an advocate. ఎవరు చెప్తారు ఇన్ రైటింగ్ ఏంటి నాకు పద్ధతి కాదు కదా. ఇంత మర్యాదగా మీతో కోఆపరేట్ చేస్తుంటే మీరు ఇంతమందిని పెట్టి హడావుడి ఎందుకు చెప్పండి? రైట్ టు అన్ అడ్వకేట్. ఆడ పోయినాక వాళ్ళని చెప్పమనండి. మీరెందుకు చెప్తుంది? A C you're not A C B, వాళ్ళు ఏసీబీ కదా.
నేను అడిగినా సార్, నేను అడిగినాకనే వద్దన్నారు.
వాళ్ళు వాళ్ళు చెప్పనండి నాకు, నేను వాళ్ళని అడుగుతాను కదా, వాళ్ళు చెప్పనండి నాకు. ఇక లేదంటే ఇటు ఇటు వెళ్ళిపోతాను మరి, మీ ఇష్టం. Is your wish.
నేను అడిగి
ఎవరు పార్టీ తీసుకొచ్చారు? No right to arrest me, right to in writing ఏంటి నాకు? రైట్ టు అన్ అడ్వకేట్. ఆడ పోయినాక వాళ్ళని లేదంటే ఇటు ఇటు వెళ్ళిపోతుంది.